హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Siri Vantalakka. నేను మీ సిరి. ఈరోజు మన వీడియోలో వెరీ టేస్టీ రెసిపీ. మనం పప్పుచారులోకైనా పప్పులోకైనా అప్పడాలు ఉంటే ఆ కాంబినేషనే నెక్స్ట్ లెవెల్ కదా. ఈరోజు అయితే ప్రిపేర్ చేద్దాం. ఈరోజు మన వీడియోలో కారపూస వడియాలు అలానే షాప్లో ఫ్లేవర్ వచ్చేలా అప్పడాలు కూడా తయారు చేద్దాం. దీనికోసం ముందుగా ఒక కప్పు బియ్యం పిండి తీసుకొని ఒక బేషన్ లాంటి దాంట్లో కలుపుకునే వీలుగా ఉండే గిన్నెలో వేసుకొని మిక్సీ జార్ తీసుకొని అందులో మనం కప్పు బియ్యం పిండి తీసుకున్నాం కాబట్టి పావు కప్పు పోసుకోవాలి పప్పులు ఏవైనా. పావు కప్పు సగ్గు బియ్యం, పావు కప్పు పెసరపప్పు, పావు కప్పు మినపగుళ్ళు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పప్పులన్నీ పెద్ద మిక్సీ జార్లో కన్నా చిన్న మిక్సీ మసాలా మిక్సీ జార్ ఉంటుంది కదా, అందులో వేసి పట్టామంటే ఇంకా మెత్తగా గ్రైండ్ అవుతాయి. ఈ పిండి అయితే కొంచెం బరకగా ఉంది, అయినా ఏం పర్వాలేదు. మనం ముందు బియ్యం పిండి ఒక బౌల్లో వేసుకున్నాం కదా, ఇప్పుడు పట్టిన పిండిని కూడా ఆ పిండిలో వేసి మంచిగా కలుపుకోవాలి. ఇందులో పెసరపప్పు అయితే ఆప్షనల్ అనమాట. పెసరపప్పు లేకుండా మినపగుళ్ళు ఒక్కటి వేసి కూడా ఈ వడియాలు తయారు చేసుకోవచ్చు. కొంతమంది పెసరపప్పు తినని వాళ్ళు ఉంటారు కదా, బియ్యం పిండి మినపప్పు ఇవి రెండు కలిపి కూడా ఈ వడియాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. మన కారానికి తగినట్టు పచ్చిమిర్చి కొంచెం ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చిని అయితే పక్కన పెట్టుకొని ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాం కాబట్టి నేను 3 కప్పుల వాటర్ తీసుకుంటున్నా. 3 కప్పుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. మనం ఎక్స్ట్రా వాటర్ పోసినా కానీ పిండి లూజ్ అయిందంటే మనకి త్వరగా ఆరవు వడియాలు. మనకి రుచికి సరిపడా ఉప్పు, అలానే మనం ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉంది కదా, ఆ పచ్చిమిర్చిని ఇలాంటి టీ గరిటెతో వడకట్టుకొని కొంచెం ఆయిల్ కూడా వేయాలి. ఆయిల్ వేసిన తర్వాత వాటర్ తెర్లుతున్నప్పుడు అంటే మరుగుతున్నప్పుడు మనం ముందు ప్రిపేర్ చేసుకున్న పిండంతా ఇందులో వేసి కలుపుతూ ఉండాలి. కలిపేసి కుక్కర్ మూత పెట్టి ఒక 2-3 మినిట్స్ పాటు అలానే వదిలేసి గ్యాస్ ఆఫ్ చేసి ఆవిరంతా పోయే వరకు మూత ఓపెన్ చేయకూడదు. కుక్కర్లో ఉన్న ఆవిరికే పిండి మంచిగా ఉడుకుతుంది. కుక్కర్లో గ్యాస్ మొత్తం పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి అంత వేడిగా ఉన్నదాన్ని చేత్తో కలపలేం కాబట్టి ఇలా రోకలి బండ కానీ పప్పు గుత్తి కానీ సహాయంతో మంచిగా దంచామంటే అందులో నుంచి కొంచెం జిగురు బయటకు వచ్చి పెట్టే వడియాలు మంచిగా వస్తాయన్నమాట, సాఫ్ట్గా. ఇలా దంచుతుంటేనే వేడి చల్లారుతుంది కదా, వేడి చల్లారిన తర్వాత ప్రెస్ చేస్తూ మంచి పూరీ పిండి చపాతీ పిండి ఎలా అయితే కలుపుతామో అలా కలుపుకోవాలి.
పిండి కలుపుకున్న తర్వాత మన దగ్గర కారపూస చేసే గిద్దెలు ఉంటాయి కదా, ఆ గిద్దెల్లో మంచిగా కవర్ మీద కారపూస చుట్టల్లా ఒత్తుకోవడమే. ఇక్కడైతే మా ఆయన ఇలా కారపూసలా ఒత్తుతున్నారనమాట. ఈ కవర్లు వచ్చేసి బర్త్డే కేక్స్కి వస్తాయి కదా పెద్ద కవర్లు, ఆ కవర్ని ఇలా కట్ చేసి దానిపైన పెడుతున్నా నేను వడియాలు. మన ఇంట్లో బియ్యం కవర్ ఉన్నా కానీ మంచిగా కట్ చేసి కడిగి వాడుకోవచ్చు. ఏదైనా కవర్ మీద పెడితేనే వడియాలు మంచిగా వస్తాయి, క్లాత్ మీద వీటికన్నా కానీ. ఈ కారపూస వడియాలు కూడా 1 ఇయర్ ఉంటాయి, అసలు ఏం పాడు కావు, టేస్ట్ కూడా బాగుంటాయి. పిల్లలైతే కారపూసలా అయినా తింటారు, వడియాల్లో అయినా పప్పుచారులో అయినా తినొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం బొబ్బట్లు చేస్తున్నా సరే 2 కవర్ ముక్కల్లాగా డివైడ్ చేస్తాం కదా, అలా కాకుండా కవరు చివర క్లోజ్ చేసున్న దానిని కట్ చేయకుండా ఉంటే ఒకటే కవర్తో మనం మధ్యలో పెట్టి పైన కవర్ అదే కవర్ క్లోజ్ చేసి మంచిగా అప్పలు చేసుకోవచ్చు. ఇప్పుడు మనం అదే పిండితో అప్పడాలు కూడా తయారు చేద్దాం. ఒక కవర్ తీసుకొని దాంట్లో చిన్న ఉండ పెట్టి పైన ఇంకొక కవర్ క్లోజ్ చేసి వెయిట్ ఉన్న దాంతో గట్టిగా ప్రెస్ చేసామంటే అప్పడంలా తయారవుతుంది. మీ దగ్గర పూరి ప్రెషర్ ఉన్నా సరే దాంతో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ అప్పడాలు అయితే అచ్చం మనం షాప్లో కొన్నట్లే ఉంటాయి. ఎందుకంటే మనం ఇందులో మినప్పప్పు పెసరపప్పు యాడ్ చేసాం కాబట్టి సేమ్ మనకి షాప్లో కొన్న అప్పడాల ఫ్లేవరే వస్తుంది. ఇవి మనం ఫ్యాన్ కిందైనా ఆరబెట్టొచ్చు, ఎండలో అయినా ఆరబెట్టొచ్చు. ఈజీగానే 1 డేలోనే ఎండిపోతాయి అన్నమాట. ఫ్యాన్ కింద కన్నా ఎండలో పెట్టడమే బెటర్ కదా, త్వరగా ఆరిపోతాయి. ఫ్యాన్ కింద అంటే కొంచెం లేటే పడుతుంది. ఎండ బాగా వస్తుంది, వేసవి టైం వడియాలు పెట్టే టైం కాబట్టి ఎండే కరెక్ట్. ఎండలో పెట్టండి, ఈవినింగ్ కల్లా ఆరిపోతాయి. ఈవినింగ్ మంచిగా ఫ్రై చేసుకొని తినేయడమే. ఇవైతే నాకు 1 డేలోనే ఆరిపోయినాయి. మంచిగా ఆయిల్ కాగనిచ్చి అందులో వేసామంటే మంచిగా పొంగుతాయి అన్నమాట మనం చేసిన వడియాలు. ఇంకా పప్పుచారు కానీ పప్పు కానీ చేసిన, ఏమైనా పులుసు కూరలు చేసిన వడియాలు అప్పడాలు ఫ్రై చేసి ఇచ్చామంటే ఇంట్లో అందరూ మంచిగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. మా పిల్లలైతే వడియాలు బాగా తింటారు. బాగా ఎండిన తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తుంది. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.